నాడు సన్న బియ్యం ప్రోగ్రాం ప్రారంభం కావడం ఒక మంచి వార్త, మంచి అవకాశం మనకు వచ్చినట్లు మనం తీసుకుంటే, అదేవిధంగా గౌరవ సీఎం గారు, గౌరవ సివిల్ సప్లైస్ శాఖ మంత్రి గారు వాళ్ళ ఆధ్వర్యంలో తుంగతుర్తిలో మనకి నూతన రేషన్ కార్డు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా లాగానే సూర్యాపేట జిల్లాలో కూడా చాలా మందికి నూతన రేషన్ కార్డు రావాలి, వారికి అదేవిధంగా సన్న బియ్యం రావాలని గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ సివిల్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం మన జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది అంటే మన సూర్యాపేట జిల్లా అదృష్టం భావించాలి. అదేవిధంగా ఇప్పుడు సూర్యాపేట జిల్లా గురించి మనం మాట్లాడితే, జిల్లా వ్యాప్తంగా మనం నూతనంగా ఇచ్చిన రేషన్ కార్డు సంఖ్య మనం తీసుకుంటే 32,274 నూతన రేషన్ కార్డులు మనం నూతనంగా ఇస్తున్నాం. దాంతో పాటు ఆ కార్డులో లబ్ధిదారులు అంటే మెంబర్స్ యూనిట్ సంఖ్య మనం తీసుకుంటే 95,309 మెంబర్స్, 95,309 మంది. అదేవిధంగా నూతనంగా ఫ్యామిలీలో మెంబర్ అడిషన్ కావచ్చు, న్యూ రేషన్ కార్డ్ అంటే కొంతమంది ఫ్యామిలీలో పెళ్లి అయిన తర్వాత కొంతమందికి మాకు సెపరేట్ రేషన్ కార్డు కావాలి అని కోరుకున్న వాళ్ళకి సెపరేట్ రేషన్ కార్డు కూడా ఈ క్రమంలో ఇవ్వడం జరిగింది. ఒక ఇంపార్టెంట్ అంశం మీకు నేను చెప్పాల్సింది ఏంటంటే, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి మనం నూతన రేషన్ కార్డు ఇవ్వాలని కట్టుబడి ఉన్నాం. ఎవరైనా అప్లై చేయని ఉంటే వారు ఇప్పుడు కూడా అప్లై చేసి ఎంఆర్ఓ స్థాయిలో ఆ అప్లికేషన్ ఎంక్వైరీ చేసి ప్రాసెస్ చేసి సివిల్ సప్లై శాఖలు పంపించి దానికి అప్రూవల్ ఆమోదించడం జరుగుతూ ఉన్నది. సో మీకు ప్రత్యేకంగా ఆ స్పష్టమైన విషయం మీకు చెప్పాలని, ఎవరైనా రాలేదని వారు తెలుసుకోవాలని కోరుతా ఉన్నాం. చాలా మంది మా రేషన్ డీలర్ సోదరులు కూడా ఇక్కడ ఉన్నారు, ఉన్నారా? యా. సో మీరు కూడా రేషన్ బియ్యం సంబంధించి వస్తే, పేద ప్రజలకి ఆహార భద్రత విషయానికి వస్తే మీరు దాంట్లో ఒక కీలకమైన పాత్ర. రేషన్ కార్డు వచ్చిన తర్వాత సన్న బియ్యం డిస్ట్రిబ్యూషన్ కూడా మీరు గతంలో కూడా సహకరిస్తున్నాం. వచ్చే రోజులు కూడా ప్రత్యేకంగా అర్హులు ఉన్న వారికి మనం ఇచ్చిన రేషన్ కార్డులు సన్న బియ్యం వాళ్ళకి అందించే విధంగా మీరు కూడా ప్రత్యేకంగా మీ అంతు కష్టపడాలని మీకు కోరుతా ఉన్నాం. లబ్ధిదారులకి అందరికీ మనస్ఫూర్తిగా ఈరోజు నూతన రేషన్ కార్డు మీకు ఇవ్వబోతున్నాం కాబట్టి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుస్తూ నాకు ఇచ్చిన అవకాశం గురించి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Thank you sir. మన గౌరవ కలెక్టర్
వేదికల ముందు మాట ఇచ్చితి.
మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు కార్డులు ఇస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా సన్న బియ్యం కూడా మాట ఇచ్చిన ప్రకారం ప్రారంభం చేసినందుకు ధన్యవాదాలు. అయితే రేషన్ కార్డులకు సంబంధించి మిత్రులు ఇంకో విషయం కూడా చెప్పారు, ఫ్రీ బస్సు పథకం తప్పకుండా దానికి ధన్యవాదాలు. కరెక్ట్, మేమే మేము ఇవన్నీ మీరు ఇచ్చి మధ్యలో వద్దు. సో అయితే దీంట్లో సోదరులు రామారావు గారు కొంచెం మిస్ అయ్యారు. వాస్తవానికి రేషన్ కార్డులకు సంబంధించి సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు దాని గొప్ప విషయం చెప్పబోయాను. సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రేషన్ కార్డు మీద 4 కిలోల బియ్యం ఇచ్చేది. కార్డులో ఉన్న మేజర్లకు మాత్రమే ఇచ్చేది, కార్డు ఉన్న అందరికీ ఇవ్వకపోయేది. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు కార్డులో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలి, అందరికీ 6 కిలోలు ఇవ్వాలి అని చెప్పేసి విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకున్నారు. కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోయినా అందరికీ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాంతోపాటు వాస్తవానికి కార్డు ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నా వాళ్ళు బతుకుదెరువు కొరకు ఇంకో ప్రదేశానికి పోతే అక్కడ కూడా అక్కడనే తీసుకోవాలి, మళ్ళీ ఊళ్ళోకి వచ్చి తీసుకునే అక్కడ లేకుండా కూడా ఆ రోజు మా ప్రభుత్వం వెసులుబాటు ఇచ్చింది. కాకపోతే దాని తర్వాత కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు, కొంత ఇబ్బంది జరిగింది. సో దానికి తోడు ఇవాళ కొత్తగా మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడే 6,47,000 కార్డులు ఇచ్చినాం. నేనే పంచిన స్వయంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ప్రతి చోట కూడా. ఇది కంటిన్యూషన్. ఇప్పుడు ఏదైతే చెప్పిండ్రో మిత్రులు, ఈ కంటిన్యూషన్ ప్రోగ్రామ్ తప్పకుండా, ఎందుకంటే కుటుంబాలు పెరుగుతున్నప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళి పెళ్లి చేసుకొని వేరైతుంటారు, వాళ్ళకి అప్లై చేసుకుంటే ఇవ్వాల్సిందే. పెళ్లిలో ఇక్కడి నుంచి అక్కడికి అక్కడి నుంచి పోతారు కాబట్టి అక్కడ కూడా మార్చుకోవడం అనేది మంచి నిర్ణయం. దానికి గత ప్రభుత్వం చేసింది, కంటిన్యూ చేస్తున్న సంతోషం, చేయాల్సిందే. తప్పకుండా మనం పార్టీలుగా ఎన్నికల ముందు హామీలు ఇచ్చి మేనిఫెస్టోలు ఇచ్చి మన మేనిఫెస్టోలు నచ్చి ప్రజలు మనకు ఓట్లు వేస్తే అధికారంలోకి వస్తాం. వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోను అమలు చేయడం అనేది మన బాధ్యత అందరికీ, తప్పకుండా చేయాల్సిందే. మహాలక్ష్మిలో భాగంగా మిత్రులు చెప్పినట్టు ఫ్రీ బస్ ప్రారంభం చేసిండ్రు, ధన్యవాదాలు. దాంతోపాటు ఆ నెలకిచ్చే 2500 ఏదైతే ఉందో ఇస్తారని చెప్పింది, అది కూడా ఇస్తే మహాలక్ష్మికి సంపూర్ణమైతే తప్పకుండా ఆ 2500 కూడా ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నా. మరి ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి దగ్గర మిత్రులు ఉన్నారు వీళ్ళు, తప్పకుండా వారికి విజ్ఞప్తి చేసి ఈ రకంగా కోరిండ్రు, నెమ్మదిగా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా ఏదైతే ఉందో కొంత చేసిండ్రు, అది 50,000 కోట్లు చేయాల్సి ఉంటే 20,000 చేసిండ్రు. తప్పకుండా మిగతా కూడా ఇస్తే రైతులందరి తరఫున ధన్యవాదాలు తెలిపి ఆశీర్వాదం కూడా ఇస్తాం తప్పకుండా ముఖ్యమంత్రికి, అందులో కూడా ఏం సందేహం లేదు. అదేవిధంగా 15,000 ఏదైతే రైతు భరోసా ఇస్తారని చెప్పిండ్రో అది మధ్యలో 2 సార్లు ఆగిపోయింది. ఆ 2 విడతలు కూడా ఇచ్చేసి 15,000 ఇస్తారన్నారు, వాస్తవానికి 12,000 ఇస్తారు. దాన్ని కూడా 15,000 చేస్తే తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తాం ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా ఇంకా అనేక హామీలు ఉన్నాయి యువతకు ఉద్యోగాల విషయంలో, అదేవిధంగా పిల్లలకి, మహిళలకి స్కూటీలు ఇస్తారన్న విషయం, ఆడపిల్లలకి చదువుకునే పిల్లలకు స్కూటీలు కూడా ఇస్తే ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా విద్యార్థులకు కార్లు ఇస్తారన్నారు 5 లక్షలే, ఆ కార్డులు కూడా ఇస్తే తప్పకుండా వాళ్ళందరి తరఫున కూడా గుళ్ళో పూజలు కూడా చేయిస్తాం ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి. తప్పకుండా ప్రభుత్వంలోకి వచ్చే ముందు మనం ఏదైతే హామీలు ఇస్తామో ఆ హామీలన్నింటినీ నెరవేర్చాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఆ బాధ్యతను మనం నెరవేరిస్తే తప్పకుండా ప్రజల ఆశీర్వాదం ఇస్తారు, అందులో సందేహం ఏం లేదు ఎవరికైనా. ఆ రకంగా ప్రభుత్వం యొక్క బాధ్యత కాబట్టి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తూ ప్రజల ఆశీర్వాదం కోరడం అనేది మనందరి బాధ్యత. తప్పకుండా ప్రతిపక్షంగా మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇవన్నీ అడగాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. ప్రజల తరఫున వాళ్ళు గొంతు వినిపించాల్సిన బాధ్యత మా పైన ఉంది. తప్పకుండా ఏదేదైతే మాట ఇచ్చిందో.
షాప్నగర్. నెక్స్ట్ బాలగుల సుమలత, త్వర త్వర రాండమ్మా. Next Tuntimalla Kavya, Tuntipalli Kavya. Next Gangadhara Kavya, Gangadhari Sagar మీ పేరమ్మా. నెక్స్ట్ వర్రె నాగలక్ష్మి, వర్రె నాగలక్ష్మి. సుందర్ ఉపేంద్ర సైడ్ చేయండి కొంచెం, వాళ్ళకి రావడానికి కొంచెం
దయచేసి బెనిఫిషియరీకి రావడానికి దారి ఇవ్వండి ప్లీజ్.
సావధానంగా.
Sagandika. Next Gorre Nagalakshmi. Sundari Upendra. 25 shop number Gorre Nagalakshmi. Next Sundar Upendra, shop number 25. Shop number 16 Koppula Suramba. Koppula Suramba side చేయండి కొంచెం వాళ్ళందరికీ. షాప్ నెంబర్ 16 Koppula Suramba. Next Dharavath Neeraja. Next Nallabothu Ramadevi. Shop number 16.